హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. రేపు వచ్చేసి శ్రావణ శుక్రవారం కదా, ఇల్లంతా క్లీన్ చేశాను అనమాట. నిజమండి, పండగ అంటేనే ఒక భయం వచ్చింది అనమాట. అన్నీ ఒకేసారి ఒక్కరోజే చేసుకోవాలంటే పిల్లలను పట్టుకుని ఇది ఒక భయం అయిపోతుంది అనమాట. ఈరోజు ఇండిపెండెన్స్ డే కదా, ఒక్క షార్ట్ కూడా పెట్టలేదండి. పొద్దున్న నుంచి నిమిషం కూడా ఖాళీ లేదనమాట. రోజు ఇదే లెక్క నువ్వు చెప్పేది అంటారా, అట్లే ఉందండి నా ప్రాబ్లమ్స్ అనమాట. నా పని అలాగే ఉందన్నమాట రోజు. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా పొద్దున ఒక జాకెట్ అయితే కుట్టినాను, సూపర్ కుట్టినానండి. ఆ జాకెట్ గురించి అయితే తర్వాత చెప్తాను, ఇప్పుడు వీడియోలోకి వద్దాం. ఇక్కడ వచ్చేసి ఇంకా నైట్ కూర పొద్దున్న నుంచి పని చేసి చేసి అలసిపోయినాయి అనమాట. ఏం కూర చేద్దాంలే అనేసి ఇంక ఏదో ఒకటి చేయకపోతే ఆయన తినడు కదా అనేసి ఇప్పటికిప్పుడు కోసం మళ్ళీ పొద్దున రెడ్డి స్కూల్ పోతాడు కదా, ఇప్పుడు కానీ మామిడికాయ పచ్చడి నూరుదామని ఒక మామిడికాయలు తెచ్చినాడు అనమాట. అవి మళ్ళీ మాగుతాయిలే అనేసి కట్ చేస్తున్నాను అనమాట, పచ్చడి చేద్దామనేసి. ఇక్కడ వచ్చేసి నేను మా ఆయనతో మనకు ముఖం అంతా నల్లగా అయిపోతుంది అని చెప్తున్నాను అనమాట. 2 డేస్ నుండి భలే ఎండ పెడుతుందండి. అందులో మా ఇంట్లో పైన బయట ఈ మధ్య స్టిచ్చింగ్ కుడుతున్నాను కదా, బయట అసలు ఫ్యాన్ వేసుకోను అనమాట. ఫ్యాన్ వేసుకుంటే జాకెట్ పక్కకు పోతుంది, లేట్ అవుతుంది అనేసి ఫ్యాన్ వేసుకోమన్నమాట. షాక్కు అసలు అల్లి కాలేదనమాట. షాక వేడికి అస్సలు స్టిక్కర్లు ఉండడం లే, పెట్టుకుంటే అసలు బొట్టే ఉండడం లేదనమాట మొహాన. కొన్ని మా వాడు తీసేస్తాడు స్టిక్కర్లు పెట్టుకుంటే, చెమటకు తుడుచుకోవడం వల్ల కొన్ని పోతున్నాయి అనమాట. ఇంకా కాదనేసి ఇప్పుడు కాటికి పెట్టుకున్నాను అనమాట చిన్నగా. అసలు ఆ చెమటకు తుడుచుకొని తుడుచుకొని మొహం కూడా నల్లగా పోతుంది. మా ఆయనకు అదే చెప్తున్నాను అనమాట, అంత 2 డేస్ అంతేలే అని చెప్తున్నాడు. ఇక్కడ వచ్చేసి ఇంకా పచ్చడి రోట్లో నూరుదామని తీసుకొచ్చాను అనమాట. రోటికాడ కూర్చున్నా, యాడ కూర్చున్నా మా వాడు అస్సలు అల్లి కాదనుకో, ఒకటి ఏమైనా సతాయించుతూనే ఉంటాడు. ఇక్కడ చూడండి ఎంత బాగా దంచుతాడో. నేను దంచు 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 అంటాడు. కొడుకుని చూసి నాయన మురిసిపోతున్నాడు అనమాట దంచుతుంటే. ఇక్కడ మా ఆయన నవ్వుతా అంటే నేను కూడా నవ్వుతా ఉన్నాను. ఇక్కడ అసలు యుద్ధంలో గెలిచినంత ఫీలింగ్ ఉందండి. ఎందుకంటే నేను ఒక బ్లౌజ్కు మామూలుగా థ్రెడ్ పైపింగ్ ఉంటుంది కదా, ఆ పైపింగ్ వేసి ఈరోజు నేను గోట్లాగా సన్నగా కుట్టినాను అనమాట జాకెట్కు. ఫస్ట్ టైం అనమాట, ఎప్పుడు కుట్టలేదు. నిజమండి, మనకు రాని పని అది ఎంత పని అని కాదు, ఎంత చిన్న పనైనా అసలు సంతోషాన్ని ఇస్తుంది అనమాట. సంతోషానికి అవధులు ఉండవు. ఎంత బాగా నీట్గా కుట్టినానంటే ఒకసారి ఇప్పినానండి, దానివల్ల ఒక జాకెట్ చాలా టైం పట్టిందనమాట ఈరోజు. ఒకసారి ఇప్పినాను, ఒకసారి కన్ఫ్యూజ్లో మళ్ళా సైడు లెఫ్ట్ సైడ్ కుట్టారట, రైట్ సైడ్ కుట్టినాను అనమాట. ఇంకా అలా అది కూడా ఇప్పేసి కుట్టేసరికి జాకెట్ లేట్ అయిపోయింది అనమాట. ఇంకా పచ్చడి అయితే చూడండి, మా ఆయన కచ్చపచ్చగానే ఉండాలంటాడు. వీళ్ళు నీళ్ళకి కొట్టాడతారు, అన్నానికి కొట్టాడతారు, తినే దాంట్లో కొట్టాడతారు, ప్రతిదానికి మా పిల్లలు కొట్టుకుంటానే ఉంటారు అనమాట వీళ్ళిద్దరు. చిన్నోడు వాడిని అసలు నీళ్ళు కూడా తాగనీయడు, అంత టార్చర్ లేపుతాడు అని. ఇక్కడ వచ్చేసి పచ్చడి వచ్చేసి ఒక ఎర్రగడ్డ, చిన్న ఎర్రగడ్డ వేసి, ఒక రెండు పాయలు తెల్లవాయలు, ఆవాలు అన్నీ వేసి తర్వాత పెట్టినానండి. ఇలా కొంచెం ఇప్పుడు అన్ సీజన్ కదా, మామిడికాయలు పుల్లగా ఉందన్నమాట. ఇలా ఉన్నా కూడా బాగా టేస్ట్గా ఉంటుంది ఉడుకుడుకు అన్నం లేగి. ఏంటంటే నేను అప్పటికప్పటికి అయిపోయే కూర తొందరగా చేస్తాను అనమాట. పొద్దున్న నుంచి పని చేసి అలసిపోతా కదా, ఈ మధ్య అలాగే ఆలోచన చేస్తున్నాను అనమాట. టమాటకాయలు బజ్జీ చేయమన్నాడు. రోజు ఏం బజ్జీలు అనేసి ఇంకా మామిడికాయ మాగిపోతుంది అనేసి ఇంకా రెండు ఉన్నాయి. అందుకనేసి ఒక కాయ ఉరిమిని అయితే దంచేసాను అనమాట. అలా దంచేసి అక్కడ పెట్టేసి పటాల దగ్గరికి వచ్చి కూర్చున్నాను. ఇంకా టైం వచ్చేసి 8:10 అలా అయింది. నేను తుడిచాలకు 9 అలా అవుతుంది అనమాట. మా వాడిని పట్టుకుని ఏ పని చేసినా అడ్డమే వచ్చాడు, కానీ అసలు ఒక నిమిషం వల్ల నాన్నకాడ ఉండమనే ఉండడు అనమాట, ఏడుచాడు. ఇంక వాడిని ఏమనలేక వాడు ఏం చేస్తానే సైలెంట్గా నా దగ్గరనే పెట్టుకొని పని చేసుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి శుక్రవారం, రేపు పొద్దున్నే పటాలు తుడిచి పూజ చేయాలంటే కుదరదనమాట. రెడ్డిని పంపించిన తర్వాత నేను పూజ చేసుకోవాలి కదా, ఇలాగ కుదరదులే అనేసి ఇక్కడ ఎంత లేట్ అయినా ఇంక ఇల్లు అంతా అలికేసినాను, జాకెట్ అయితే కుట్టేసినాను. పటాలు అయితే తుడుచుకున్నామంటే ఒక పని అయిపోతుంది, తర్వాత నా పని ఇంకా మిగతా పని ఉంటుంది కదా. ఇక్కడైతే ఇంక అంత గంధం పెట్టేసి కుంకుమ పెడుతున్నాను అనమాట. రేపు పండగ ఎలా జరుపుకుంటారో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే చాలా సింపుల్గా జరుపుకుంటాను అనమాట. సారి పెద్ద ఏం హడావిడి కూడా ఏం లేదు. ఇంకా ఒక్క చీరకు కుచ్చులు కట్టాలి రేపు మొత్తం అనమాట. ఇంక అందుకనేసి పొద్దున్న లేసేసి సింపుల్గా కలశం పెట్టుకుని టెంకాయ కొట్టేసి ఇంకా అది చీర కుచ్చులు అయితే కట్టాలన్నమాట. అది కూడా ఫస్ట్ టైం అండి, నిజం అండి. ఏదైనా మనకు రాని పని అది చేసినామంటే అది చాలా సంతోషం అనమాట. ఇంక అసలు దానికి అవధులు ఉండవు. ఇక్కడ అది స్టాండ్ సరిగ్గా పెట్టని చెప్తున్నాను అనమాట. మా వాడు అసలు ఏది కూడా చేయనీయడు పని. వాంతో 10 నిమిషాలు అయ్యే పని చాలా లేట్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి పటాలకు ఇంకా ఆనుకొని కూర్చున్నాయి అనమాట. అవి ఆడ పగల కొడతాడు, ఇది ఒక భయం అనమాట వాడితో, మా వాడితో. అవన్నీ కుంకుమ పెట్టేసి వెంటనే అక్కడ పెడుతున్నాను. కుంకుమతో వచ్చిన తిప్పలు కూడా ఎక్కువ అనమాట నాకు. మామూలుగా 10 రూపీస్ ప్యాకెట్ సూర్య కుంకుమ అయితే బాగా అతుక్కుంటుందండి, మిగతా ఏ కుంకుమ అయినా సరిగ్గా అతుక్కోదనమాట. 15 రూపీస్ పెట్టేసి వేరే ప్యాకెట్లు అయితే తెప్పించినా కానీ అది సరిగ్గా అతుక్కోలేదనమాట. అలాగే చిన్న గంధం పెట్టేసి కుంకుమ అంతా చూడండి ఎంత బాగా పెట్టినాను పటాలకు. చాలా కలర్ఫుల్గా ఉంటాయి మా పటాలు తుడిచేసినామంటే.
అన్నీ తుడిచేసి ఇవన్నీ ముందే నిమ్మకాయ పూసేసి నానబెట్టేసాను అనమాట దీపాలన్నీ. అవన్నీ కడిగేసుకునేసరికి, ఇవన్నీ తుడిచేసి కడిగేసేసరికి ఎట్లయినా 10-15 నిమిషాలు కాదు, ఒక గంట పడుతుందండి నాకు టైము. ఇలా దీపం అయితే పెట్టేసాను. ఇంకా పువ్వులన్నీ పెట్టలే, పొద్దున్నే మార్నింగ్ పెడదాం అనేసి ఇప్పుడు ఏం పెట్టలేదన్నమాట. అన్నీ తుడిచేసి ఇలా దీపం సింపుల్గా దీపం పెట్టేసి కడ్డీలు పెట్టేసినాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పని అయిపోయింది కదా, ఇద్దరు పిల్లలను ఫస్ట్ నిద్రపిచ్చాను అనమాట. మనం ముగ్గు ఇలాంటివన్నీ వేసుకోవచ్చు అనేసి. ఇక్కడైతే నడుములు నొచ్చాయి అనమాట. పొద్దున్నుంచి ఒక్క చోట నిలబడుకోకుండా పని చేస్తానే ఉన్నాను అనమాట. నాకేంటంటే ఒక పని చేస్తానంటే ఇంకో పని గుర్తుకొస్తుంది. ఇక్కడ అన్నం తింటున్నాను అనమాట. తర్వాత ఇంకా జాకెట్ చూపిద్దామనేసి గుర్తొచ్చింది అనమాట. ఇంకా జాకెట్ అయితే తీసుకొచ్చాను. పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఎంత బాగా వచ్చిందంటే ఆ జాకెట్ చూసి నాకు అంతసేపు నేను కష్టపడిన కష్టం అంతా పోయిందనమాట. ఏదైనా రాదు కూడదు అనేది వదిలిపెట్టాలి, ట్రై చేస్తే ఖచ్చితంగా ఏదైనా వస్తుంది అనమాట. అదే నేర్చుకున్నాను అనమాట. ఎంత బాగా వేసినానంటే సన్నగా నిజమండి, థ్రెడ్ పైపింగ్తో వేసే పైపింగ్ సూపర్గా ఉంటుంది అనమాట. అంత పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. శారీ కలర్ వేసాను అనమాట. పక్కన క్లాత్ పెట్టేసి వేసినాను. సన్నగా ఎంత బాగా వచ్చిందో చూడండి. నిజం నాకు భలే మంచిగా అనిపించింది అనమాట. ఏదైనా ఇంత లేట్ అవుతుంది అనుకోకుండా చాలాసేపు ట్రై చేశాను అనమాట. యూట్యూబ్లో వీడియో చూసి ట్రై చేశాను. పర్ఫెక్ట్గా. నా దగ్గర సింగిల్ పాదం లేదనమాట, డబల్ పాదమే ఉందనమాట. ఆ పాదంతో ఇలా అయితే పైపింగ్ వేసాను. సూపర్గా వచ్చిందనమాట. ఇంకా ఈ చీర కుచ్చులు కడితే ఒక పని అయిపోతుంది. ఎలా వేసినానో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంత సన్నగా వేసినానో చూడండి. మామూలు గోటు కన్నా ఇదే బాగా అనిపించింది అనమాట. నేను ఎప్పుడు వేయలేదు ఏ జాకెట్ కూడా. ఈరోజు ఆమె వేయమనింది అనమాట, వెయ్యి నాకు అది కావాలని అంటే ఇంకా తెప్పించి మరీ వేసినాను. సూపర్గా వచ్చిందనమాట. బ్లౌజ్ కూడా రౌండ్ పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ జాకెట్కు ఈ థ్రెడ్ పైపింగ్ బ్లూ కలర్ వేసిన దాన భలే లుక్గా ఉందనమాట. ఇదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. వీడియో చూసినందుకు అందరికీ thank you అండి. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Okay, thank you so much అండి. Bye friends.